ఒక తెలివైన స్త్రీ అనడానికి కారణం ఏంటి చెప్పండి? లోబడాలి. ఒక మాట నేను చెప్పనా, ఇది నచ్చదు, మనసు ఒప్పుకోదు, ఎక్కడో మనసులో నొప్పుగా ఉంటుంది, కానీ తప్పదు. బైబిల్ చెప్పింది లోబడాలి, ఖచ్చితంగా లోబడాల్సిందే. ఎందుకంటే వాక్యము చెప్పినప్పుడు మనస్సుకు చాలా కష్టంగా భారంగా ఉన్న తప్పదు, లోబడాలంతే. ఎందుకు ప్రభు అంటే, ఏదైనా తోట తర్వాత మీ పాపం చేసిన తర్వాత మీరు ఒకరిని ఒకరు ఏలాలనుకుంటున్నారు కనుక ఏలాలనుకునే స్వభావాన్ని తీసేయండి, ఎలా లోబడాలో నేర్చుకోండి. గొడవలు రావు. అండ్ లోబడితే గొడవలు వస్తాయండి. ఈసారి గమనించండి, గొడవ అయిన తర్వాత అతను ఎక్కువ నేను తిట్టేశాడు అనుకో, ఏమనకు, ఇలా అన్నం పెట్టిన వెంటనే ఇలాగ అన్నం గెంటేసి, కూర నీ మొహంలా ఉంది అలాగే ఇలాగ అనేసి రకరకాల ఏమనకు. ఏడుపు వస్తుందా అలా శంకుతో తుడుచుకుని అలా తిరుగు అలాగను. అదేమనకుండా మా నాన్న ఫోన్ చేస్తాను ఏమనుకుంటున్నావు అన్నావు అనుకో, ఇంకా చెయ్యే, మీ నాన్న కదా మీ తాతకు చెయ్యి, రమ్మని, ఆడి సంగతి వెళ్తాను వీడి సంగతి వెళ్తాను రమ్మని. ఆ టెంపర్లో మా నాన్న ఫోన్ చేద్దాం మా అమ్మ ఫోన్ చేద్దాం అనకూడదు. అలా ఉండు, దేవుడు చెప్పాడు లోబడి ఉండు. కొంతసేపటికి ఆడి మనిషేగా, ఆడి మనిషే కాబట్టి ఆడి స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఆడు ఏదో తిందామని కూర్చున్నా, నిజంగా చెప్తున్నాను, దేవుడు పెట్టిన గొప్ప మనస్సాక్షి ఒకటి ఉంది, ఖచ్చితంగా నువ్వు గుర్తొస్తావు, ఖచ్చితంగా గుర్తొస్తావు. అప్పుడు ఆడు అనుకుంటాడు, నేను అక్కడ తినేస్తున్నాను, చాలా బాధపడి వచ్చాను, ఈ బాధలో తింటుందో లేదో. ఆడికి ఉంటుందిగా మరి, డైరెక్ట్ మాట్లాడితే బాగోదని శబ్దాలు చేసుకుంటూ వస్తుంటాడు గేట్లో నుంచి, వచ్చేస్తున్నానని. ఆ శబ్దాలు చేసుకుంటూ లోపలికి వచ్చి అక్కడ ఇట్టి అనుకుంటూ వచ్చి అక్కడ అలాగా మళ్ళీ మొహమే చూస్తే బాగోదని అలా గంభీరంగా తిన్నావా తినలేదండి ఇంకా అన్నాడు. అరా చేసిన కూడా ఒకసారి తినేళ్ళు. అప్పుడు అను, మీరు తింటే నేను కూడా తింటానండి, తినేసానే అంటాడు. నా కోసం తినండి అంటాడు. అప్పుడు తింటా కూర్చుంటారుగా, అప్పుడు అనండి గొడవలు ఎందుకండి మనకి అని. అప్పుడు చెప్తాడు కారణం, అంటే ఏదో టెంపర్లో వచ్చాను ఆ టైంలో నువ్వు ఇలా అన్నావు అందుకే అనేసాను, సర్లే రేపు నుంచి వద్దు. అందంతా జరగాలి అంటే ముందు నువ్వు ఏం చేయాలి చెప్పు. నువ్వు లోబడకుండా కంచం ఇసిరా, నువ్వు కూర ఇసిరేవు అనుకో, అందరి ముందు నేను బయటికి ఇసిరేస్తాడు.
అర్థమైందా? దేవుడు చాలా తెలివైనడు. బిగ్ పిక్చర్ తెలుసు ఆయనకి. ఆయన బిగ్ పిక్చర్, మనుషుల యొక్క యాటిట్యూడ్ తెలుసు కనుకే లోబడు. ఆడు కసుబుస్మ అంటాడు, లోబడు. ఎందుకంటే నువ్వు చెప్పినట్టు ఆయన అనాలనుకోవడం కాదు, మొదటగా ఆయన చెప్పినట్టు నువ్వు విను. ఆడు మంచోడే కాదు, మూర్ఖుడు, కొంచెం ఎప్పుడు వస్తాడు, ఆడికి మనసు పనిచేద్ది, దగ్గరికి వస్తాడు, సారీ అంటాడు. ఇప్పుడు మీరేనండి భర్తలారా చెప్పండి, మీ భార్యలను ప్రేమించుడి. నేను నిజంగా సిగ్గు లేకుండా చెప్తున్నానండి, మన కష్టంగా ఉండే పదం అండి ఇది. భర్తలకి భార్యలను ప్రేమించడం చాలా కష్టంగా ఉంటుంది. స్టార్టింగ్లో బాగుంటుంది, వాళ్ళు కంపేర్ చేస్తుంటారు. కంపేర్ వాళ్ళకుండే గుణమే అది. స్టార్టింగ్లో ఎలా ఉండేవాడవా అంటారు. అప్పుడైతే ఏం చేసేవాడివి, అప్పుడైతే ఎన్ని బట్టలు కొనేవాడివి, అప్పుడైతే ఏమన్నా అడిగితే ఎక్కడొద్దు అక్కడికి వెళ్దాం అనేవాడివి, ఎంత తిప్పేవాడివి నన్ను. ఈ కంపేర్ మాటలు ఎక్కువైపోయి మన టెంపరేచర్ ఉంటుంది మనకి. అన్నీ చేసి ఎలా ఉండేవాడివి, ఎలా చూసి మధ్య మారిపోయావు నువ్వు, అలాగా ఇలాగా అలాగా ఇలాగ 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 అనేసరికి ఏయ్ నేనేం మారలేదంట మన ఈగోలోంచి, నేనేం మారలేదు, నువ్వే మారిపోయావు, నేను అప్పుడు బాగుండేదని కూడా ప్రేమించు, నువ్వు బాగాలేదే నువ్వు అంటాడు. వీడు ఒప్పుకోడు. కానీ విషయం ఏంటి చెప్పనా, నీకు కష్టంగా ఉన్నా, ఘోరంగా అనిపించినా, ఎంత ఇబ్బందికరంగా ఉన్నా నువ్వు ఖచ్చితంగా బైబిల్ చెప్తుంది, భార్యని ఎలా హ్యాండిల్ చేయాలంటే, ఆడెవడో చెప్పాడు కూర వండమన్నప్పుడు పొగడమని, అది కాదు. భార్యని ఎలా హ్యాండిల్ చేయాలంటే అది ఏది కాదు, బైబిల్ చెప్తుంది లవ్ చేయి. చూసారా వాళ్ళకి ఎంత బాధ ఉందో, గట్టి చదివేస్తున్నారు చూసారా, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు అది. ప్రేమించాలి. ఏం చేయాలట, మన ఫోన్ లవ్ చేస్తాం, అమ్మ నాన్న లవ్ చేస్తాం, స్నేహితులు లవ్ చేస్తాం, ఎవరిని ప్రేమించని చెప్పండి? భార్యను ప్రేమించడు. పురుషులకి నచ్చినా నచ్చకపోయినా చెప్పండి, భార్యను ప్రేమించాలి. ఆదామవ్వల దగ్గర నుంచి గొడవలు పోవాలి అంటే, వాంఛనే ఆ పాపపు సిమ్టమ్ను బయటికి తీసేయాలి అంటే భార్య లోబడాలి, భర్త ప్రేమించాలి. అది బయటికి తీసివేయాలంటే ప్రేమించాలి, ప్రేమగా ఉండాలి. ఎఫ్సి పత్రిక ఏం చెప్తా చెప్పినా, రే నీ శరీరాన్ని ఎంత బాగా ప్రేమిస్తావో నీ భార్యని అంత బాగా ప్రేమ. నీ ఒంటి మీద మచ్చ వస్తే ఎంత కంగారు అయిపోతావురా.
నీ దేహంలో నీ అవయవానికి ఏదైనా జరిగితే ఎంత ఫీల్ అయిపోతావు? నీ ముఖం మీద ఏదన్నా తేడా కనబడితే ఎంత సర్దేసుకుంటావు? నీ దేహాన్ని ఎంత ప్రేమిస్తున్నావు, నీ దేహం కన్నా అంతగా చెప్పు నీ భార్య. ఎందుకంటే ఇప్పుడు నీ దేహము ఆవిడ, ఆవిడ దేహము నువ్వు, నువ్వు ఆవిడను ప్రేమించు. ప్రపంచంలో మనల్ని బాగా ప్రేమించేది ఎవరు చెప్పండి? ప్రపంచంలో మనల్ని బాగా ప్రేమించేది నన్ను నేనే ప్రేమించుకుంటాను, నన్ను నేనే ప్రేమించుకుంటాను. ఇప్పుడు నన్ను నేను ప్రేమించుకోవడం మానేసి ఎవరిని ప్రేమించాలి చెప్పండి? నేనైనా నా ఉనికి ఆవిడలో ఉంది కనుక చెప్పండి, ఆవిడని ప్రేమించాలి. ఈ మాటలు నచ్చవు, కొంచెం మందికి ఎటకారంగా ఉంటాయి. ఒక మాట నేను చెప్పనా, బైబిల్లో అట ఎఫెసీ పత్రిక చదువుతుంటే ఆ వధువైన సంఘానికి వరుడైన క్రీస్తు ఆ అమ్మాయిని చూసినప్పుడు మచ్చలు, డాగులు రకరకాలుగా ఉందంట తన భార్య. ఆ డాగులు మచ్చలు తీసేయడానికి ఆ భర్తే తనలో ఉన్న లోపాలన్నీ తీసేసి శుభ్రంగా స్నానం చేయించి మంచిగా డిజైన్ చేసి ఇప్పుడు బాగున్నావు అన్నాడు. మా భార్యకి మూతంకొరగు ఉంటుందండి, మా ఆవిడ ఎలా ఉంటుందండి, జిడ్డు మోహందండి, అదండి ఇదండి అంటే నేను అడుగుతున్నాను, నీకు నచ్చలేదని నీకు అర్థమైందిగా. తను శుభ్రంగా చేసుకుని అందంగా ఆత్మీయంగాను భౌతికంగా తను డిజైన్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరు చెప్పు? నీది. ఎందుకంటే ఆవిడ నీ దేహం, ఆవిడని బాగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే. తల వెనక్కు దూకో, బాగుంటావు, నీదే బాధ్యత. ఆ డ్రెస్ కాదు, నీ డ్రెస్ వేసుకో, పద్ధతిగా ఉంటావు, నీదే బాధ్యత. అది తినకో, ఆరోగ్యానికి మంచిది కాదు, ఇది తిను, నీదే బాధ్యత. ఎండలో తిరక్కో, నీడకరా, నీదే బాధ్యత. అంత కేర్ ఎందుకు తీసుకుంటున్నారంటే బైబిల్లో దేవుడు చెప్పాడు, తన ప్రతి బాధ్యతను చూసుకుని ప్రేమించవలసినది నువ్వే. గుర్తుపెట్టుకో, నిన్ను ప్రేమించుకో, ఆవిడను ప్రేమించు. అంటే ఈ పతన స్వభావం పోయి మనలోనికి ఒక చక్కటి గుణము రావాలి అంటే వాంఛ పోయి ఒకరు ప్రేమించడం ఒకరు లోబడ్డం ఎప్పుడైతే నేర్చుకుంటారో, వాకిట పులిలా కాసు కూర్చున్న పాపంతో ముడిపడిన వాంఛ ఏమవుతుంది చెప్పండి? కుటుంబాలు పోతుంది. అది ఎప్పుడైతే పోయిందో గొడవలన్నిటికీ చెప్పండి సమాధానం దొరుకుతుంది. వాంఛ పోవాలి, పురుషుల్లోనికి ప్రేమ రావాలి. వాంఛ పోవాలి, స్త్రీలలోనికి చెప్పండి లోబడాలి. వాంఛ అనగానే కోరిక కాదు, వాంఛ అనగానే ఎవరిని ఎలా ఏలాలన్న తత్వం పోవాలి. ఒకరు లోబడాలి, మరొకరు ప్రేమించాలి. అప్పుడు గొడవలు ఉండవు.
ఈ వాక్యాన్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా గొడవలు ఉండవు. ఎంత చక్కగా ఉంటుందంటే కాపురం. ఇదిగో మిమ్మల్ని మనల్ని చూస్తే పెళ్లి కాని కుర్రోళ్ళకి పెళ్లి కాని అమ్మాయిలు కనిపించాలట. ఇలా ఉండాలండి ఫ్యామిలీ అంటే. నా మ్యారేజ్ లైఫ్ ఇలా ఉండాలనుకుంటున్నాను. ఎంత బాగుంటారండి ప్రేమగా, ఎంత చక్కగా ఉంటుందండి వాళ్ళ డ్రెస్ కోడ్, ఎంత చక్కగా ప్రేమించుకుంటారండి. అప్పటికప్పుడే గొడవ పెట్టుకుంటారండి, సాయంత్రం ఇద్దరు మళ్ళీ కలిసిపోతారండి. ఎంత బాగున్నారండి. త్వరగా ఈ ప్రేమ చెత్త చెదారం అనకుండా, ఒకవేళ నా లైఫ్లో నాకు మ్యారేజ్ అనే ఈవెంట్ ఉంటే మా అమ్మ నాన్నకి ఒక మంచి సంబంధం చూసి ఇలా నా లైఫ్ ఉండాలని కోరుకుంటున్నానని చెప్పాలనిపించాలి. బయట పెళ్లి కాని కుర్రోళ్ళని చూస్తే అలా అనిపిస్తుందండి. పెళ్లి చేసుకోకూడదు బాబు అనిపిస్తుంది మనల్ని చూస్తే. మంట్ర బాబు అంటున్నారు. ఇలా ఉంటుందా ఫ్యామిలీ లైఫ్ అంటే అంటున్నారు. అలా ఉండకూడదు. మనల్ని చూస్తే లాస్ట్ ఇయర్ మనం మాట్లాడుకున్నాం పరమగీతాలు, అది భార్య భర్తల గీతమే. ఎవరిదేదో లవ్కి కలిపారు కానీ అదంతా కాదు, భార్య భర్తల గీతం. ఆ పరమగీతాలు చదివినప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తారు లేదో, ఆ సోలమతి చెప్తుంటుంది ఏమనంటే, కంగారు పడకండి, ఎంత బ్యూటిఫుల్ లైఫ్ మ్యారేజ్ అయితే మీకు కూడా ఉంటుందని ఆ సోలమతి తన భర్త ఇద్దరు బయట వాళ్ళకి ఆ పెళ్లి కాని పిల్లలు చూపించారు. ఇదిగో మాలా మీ లైఫ్ ఉంటుంది, మీరు కాళ్ళు కడ జారకండి అని చెప్పారు. అక్కడ మ్యారేజ్లో ఏముందంటే బ్యూటీ ఉంది.